మెగాస్టార్ చిరంజీవి వశిష్ఠ డైరెక్షన్లో వస్తున్న విశ్వంభర సినిమా ముగింపు దశకు చేరుకుంది. యూవీ క్రియేషన్స్ లో భారీ బడ్జెట్ తో ఈ మూవీ నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో త్రిష హీరోయిన్ గా చేస్తుండగా ఆషికి రంగనాథ్, మీనాక్షి చౌదరి కూడా ఉన్నారు. రిలీజ్ డేట్ ఎప్పుడన్నది ఇంకా ఫైనల్ చేయలేదు. కానీ విశ్వంభరపై కొత్తగా ఒక స్పెషల్ సాంగ్ అప్డేట్ వచ్చింది. విశ్వంభర సినిమాలో స్పెషల్ ఐటమ్ సాంగ్ కోసం బాలీవుడ్ హీరోయిన్ ని తీసుకొస్తున్నారట. నాగిని సీరియల్ తో సూపర్ పాపులర్ అయిన మౌనిరాయ్ తెలుగు ఎంట్రీ ఇస్తుంది. సోషల్ మీడియా సెన్సేషన్ అయిన మౌనిరాయ్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆమె చేసే ఫోటోషూట్స్ రచ్చ మామూలుగా ఉండదు. బ్రహ్మాస్త్ర సినిమాతో తెలుగు ఆడియన్స్ ముందుకు వచ్చిన మౌనిరాయ్ స్ట్రైట్ మూవీ మాత్రం విశ్వంభర అనే చెప్పొచ్చు. మెగాస్టార్ చిరంజీవి విశ్వంభర సినిమా మీద చాలా హోప్స్ పెట్టుకున్నారు. భోళాశంకర్ తర్వాత మెగా మూవీగా విశ్వంభర వస్తుంది. ఈ సినిమా కథ, విజువల్స్ అన్ని కూడా ఆడియన్స్ కు సూపర్ ట్రీట్ ఇస్తాయని అంటున్నారు. జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా ఎలాగైతే అడ్వెంచరస్ గా ఉంటుందో విశ్వంభర కూడా అదే తరహాలో ఉంటుందని టాక్. వశిష్ఠ ఈ సినిమా కోసం తన ఫుల్ ఎఫర్ట్స్ పెట్టేస్తున్నారట. విశ్వంభర సినిమాను ఆగస్టు ఇరవై రెండు చిరంజీవి బర్త్డేకి రిలీజ్ చేయాలని చూస్తున్నారు. మెగా మూవీ విషయంలో మేకర్స్ భారీ ప్లానింగ్ లోనే ఉన్నారు. రిలీజ్ ఆగస్టు కుదరకపోతే సెప్టెంబర్ పద్దెనిమిదిన రిలీజ్ డేట్ అనుకుంటున్నారట. త్రిష హీరోయిన్ గా చేస్తున్న మౌనిరాయ్ గ్లామర్ సినిమాకు క్రేజ్ తెచ్చేలా ఉంది. తప్పకుండా ఈ సినిమాకు ఈ అదనపు ఆకర్షణలన్నీ కూడా సినిమాకు మంచి బడ్జెట్ తెస్తాయని అంటున్నారు. విశ్వంభర సినిమా గ్రాఫిక్స్ వర్క్స్ కోసమే సినిమా రిలీజ్ లేట్ అవుతుందట. అయితే ఈ మధ్య వస్తున్న సినిమాలు విఎఫ్ఎక్స్ వర్క్స్ వల్లే బ్యాడ్ టాక్ తెచ్చుకుంటున్నాయి. విశ్వంభర గ్రాఫిక్స్ లో టాప్ లెవెల్ ఎక్స్పీరియన్స్ అందించాలని చూస్తున్నారు. వశిష్ఠ మొదటి సినిమా బింబిసారా చూసి మెగాస్టార్ విశ్వంభర ఛాన్స్ ఇచ్చాడు. ఈ cinema story, screen play, visuals ఇవన్నీ కూడా ఆడియన్స్ ని మరో ప్రపంచంలోకి తీసుకెళ్తాయని అంటున్నారు. ఈ సినిమాకు కీరవాణి ఇచ్చే మ్యూజిక్ కూడా మరో హైలైట్ అవుతుందట. ఇప్పటికే సినిమా నుంచి ఒక సాంగ్ వచ్చింది. విశ్వంభరలో మౌనిరాయ్తో చేస్తున్న స్పెషల్ సాంగ్ కూడా క్రేజీగా ఉంటుందని టాక్.
అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.